ప్రపంచంలో ఏం జరిగినా అది నా ఘనతే అని చెప్పుకోవటం చంద్రబాబు నాయుడికి అలవాటే. అరకులో ఒక కిలో కాఫీకి ₹10,000 ధర పలుకుతూ ఉంది, అది నా ఘనతే అంటున్న చంద్రబాబు వ్యాఖ్యలు ఒక్కసారి చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
అరకు కాఫీ మీరు చూశారు. ఒకప్పుడు అరకు కాఫీ ఎవరికి తెలిసేది కాదు, ప్లాంటేషన్ కూడా పెట్టాం. ఈరోజు అరకు కాఫీ ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండమైన కాఫీగా తయారైంది, పాపులర్ కాఫీగా తయారైంది. ఒక కేజీ అరకు కాఫీ 10,000 రూపాయలు అమ్మింది. ఆన్లైన్లో పెట్టాడు, 10,000 రూపాయలకు కొనుగోలు చేశారు. పెట్టినట్టన్ని కూడా 2 గంటల్లో కొనేశారు. అంటే ఏ విధంగా డిమాండ్ ఉందో అరకు కాఫీకి మీరు గుర్తుపెట్టుకోవాలి. అరకు కాఫీ మీరు చూశారు.
నిజమే బాబు గారు, మీరు సలహా ఇస్తే ఖచ్చితంగా ఆ పంటకు 10,000 ఏం కర్మ, లక్ష కూడా పలుకుతుంది. పోనీ రాష్ట్రంలో వరి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు, మామిడి రైతులు ఇబ్బంది పడుతున్నారు, అరటి రైతులు ఇబ్బంది పడుతున్నారు, మిర్చి రైతులు ఇబ్బంది పడుతున్నారు. మరి వాళ్ళ పంటకు కూడా గిట్టుబాటు ధర వచ్చేటట్లు మీరు ఒక్క సలహా ఎవరికైనా ఇచ్చారంటే పాపం క్వింటా ధర గత ప్రభుత్వంలో 1800 ఉంటే ఈ ప్రభుత్వంలో 1000 రూపాయలు కూడా పలకట్లేదు వరి. మిర్చి ధర క్వింటా 2500 ఉంటే ఇప్పుడు 700 కూడా పలకట్లేదు. మామిడి రైతుల పరిస్థితి అలా ఉంది, టమాటో రైతుల పరిస్థితి అలా ఉంది. మీరు కొద్దిగా సలహా ఇస్తే ఆ పంటలకు కూడా ఏ 15,000 20,000 ఇప్పించారంటే కేజీకి వాళ్ళు కూడా బాగుపడతారు కదా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రంలో 70% వ్యవసాయం చేసుకునే వాళ్ళే కదా ఆంధ్రప్రదేశ్లో ఉండేది. రాష్ట్రంలో 70% వరి, మామిడి, అరటి రైతులు, మిర్చి రైతులే కదా ఎక్కువగా ఉండేది. వాళ్ళకు కూడా మీరు మీ సలహా ఇచ్చి కేజీ ఏ 15,000 20,000 పోయేటట్లు మీరు రికమెండ్ చేస్తే పాపం ఆ రైతులు కూడా బాగుపడతారు కదా, మీరు పేరు చెప్పుకుంటారు కదా బాబు గారు. మరి ఎందుకు మీరు ఆ పని చేయలేకపోతున్నారు? ఇప్పుడు 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు, దాదాపు 16 సంవత్సరాలు కంప్లీట్ అవస్తూ ఉంది. ఏ రోజైనా రైతులకు గిట్టుబాటు ధర ఇస్తాము అని మీరు ఏ రోజు అనుకున్నారా? అరకు కాఫీ పౌడర్కు మాత్రం కిలో ₹10,000 మీరు సలహా ఇచ్చి అమ్మించారే. మరి ఆంధ్రప్రదేశ్లో రైతుల గురించి మీరు ఎందుకు ఆలోచించట్లేదు? వరి రైతులు, మామిడి రైతులు, మిర్చి రైతులు, అరటి రైతులు, టమాటా రైతులు వీళ్ళందరూ కూడా మిమ్మల్ని ప్రతిరోజు తిట్టుకుంటున్నారు కదా.
ఆ రైతుల గురించి కూడా కొద్దిగా ఆలోచించండి బాబు గారు. ఆ రైతులకు కూడా మీ సలహాతో ఒక కేజీ 15,000 20,000 అయ్యేటట్టు చేశారంటే మీ పటం పెట్టుకుని పూజించుకుంటారు, మీకు దండేసి దండం పెడతారు. గొప్పలు చెప్పుకోవటం మానేసి జరిగే పని చూడండి బాబు గారు. చంద్రబాబు నాయుడు ప్రపంచంలో ఏం జరిగినా తానే చేసినట్లు గొప్పగా చెప్పుకుంటాడే. ఇప్పుడు అరకు కాఫీ పౌడర్కు కిలో ₹10,000 నా సలహా ద్వారానే నేను ఇప్పించానంటున్నాడు కదా. మరి రాష్ట్రంలో వరి రైతులను కానీ, మామిడి రైతులను కానీ, టమాటా రైతులను కానీ, మిర్చి రైతులను కానీ, అరటి రైతులను కానీ ఈయన పట్టించుకుంటున్నాడా? మీ అభిప్రాయాలు కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా నేను కోరుతున్నాను.